వస్తానండి. రారా.
రామభద్రాపురం, పెందుర్తి, పాల్వంచ నియోజకవర్గాల్లో ఆల్ ఇండియా ప్రగతి మార్గ సమితి పార్టీ ముందంజలో ఉంది. ఆ పార్టీ నాయకుడు పుణ్యమూర్తి తన ప్రత్యర్థి చిన్నస్వామి కన్నా దాదాపు 25,000 ఓట్ల ముందంజలో ఉన్నారు. ఇదిలా ఉండగా జీఎల్ సంస్థ సీఓ సుందర్ రామస్వామి కేసులోని ఊహించని పరిణామాలను మీడియాతో పాటు రాజకీయ విమర్శకులు కూడా శ్రద్ధగా గమనిస్తున్నారు.
అలాగే. ఏమండి, కెనడా నుంచి పాప మాట్లాడుతోంది.
Hello dad, congratulations, third time CM. All Telugu channels మీ గురించే న్యూస్. నేను రాలేకపోయినందుకు ఫీల్ అవుతున్నాను.
మా అల్లుడు ఎలా ఉన్నారు?
ఆయనకే హాయిగా ఉన్నారు. మీరు స్వీట్స్ అవి తినకండి.
అబే లేదమ్మా.
టాబ్లెట్స్ వేసుకున్నారా మీరు?
వేసుకున్నానమ్మా.
టైలెనాల్ సల్ఫిని బల్గనైట్స్
తీసుకున్నానమ్మా. అన్నీ తీసుకున్నానమ్మా.
ఎంతేం చేసుకున్నారు?
2.5 mg అమ్మా. అమ్మా స్వీట్లేం వద్దమ్మా. అమ్మతో చెప్పి 2 లార్జీలకు మాత్రం పర్మిషన్ ఇప్పించమ్మా.
సరే, ఇవాళకి మాత్రమే. విస్కీ వద్దు, బ్రాండీ తాగండి మీరు.
అలాగే అమ్మా.
మర్చిపోయాను, బలరామ్ అంకుల్కి ఫోన్ ఇవ్వండి.
ఏపీలో మన ఎదిరించి ఎవడన్నా గెలవగలడా? అది జన్మలో జరగదు కదా.
అయ్యా, పాప ఫోన్ మీతో మాట్లాడాలంట.
ఇవ్వు ఇవ్వు ఇవ్వు. పాపా బాగున్నావా?
బాగున్నాను. How are you? ఏంటి ఫుల్ స్వింగ్లో ఉన్నట్టున్నారు మీరు?
పర్సంటేజ్ పోయినసారి కన్నా ఎక్కువ వచ్చిందమ్మా.
ఇంకా ముఖ్యమైన విషయం అంకుల్, నాన్నకి చెప్పకూడదనే మీకు చెప్తున్నాను.
చెప్పు చెప్పు పాప.
పక్కన ఎవరు లేరుగా?
పక్కన ఎవరు లేరు పాప.
చంద్రబోస్ నగర్లో జిఎల్సీఓ సుందర్ విడిగా ఓటు వేయబోతున్నాడని న్యూస్ చూశాను.
అవునమ్మా, వాడో తిక్కమొహం, వాడొక్కడ కోసం పాపం కౌంటింగ్ ఆ ఏరియాలో ఆపేశారు.
ఆ విషయం చెప్పాలని నేను మీకు ఇప్పుడు ఫోన్ చేశాను. అతను సాధారణమైన వాడు కాదు, మహా గొప్ప మేధావి.
వాడెవడైతే మనకేంటమ్మా, వాడి పప్పులు మన దగ్గర ఏం ఉడకో.
లేదు, మీకు అతని గురించి తెలీదు. పోయినేడు కెనడా వచ్చాడు. 3 వారాలున్నాడు. మూడో వారం అన్ని టీవీ న్యూస్ పేపర్లలో అతని ఎక్స్క్లూజివ్ న్యూస్. ఒక పెద్ద IT కంపెనీని మూయించాడు.
అయ్యయ్యో,
22,000 స్టాఫ్ బయట గెంటాడు. అందులో 10,000 మంది దేశం వదిలిపోయారు. దాని ఇంపాక్ట్ ఈ రోజు వరకు ఉంది. అతనితో ఏ గొడవ పెట్టుకోకండి.
మనం అన్ని ఏరియాలో గెలిచేశాం కదా పాప. అతని దగ్గర ఒకే ఒక్క ఓటే కదా ఉంది.
నేను చెప్పేది వినండి. 3 కంట్రీలకి అతను రాకూడదని ఆ గవర్నమెంట్ అతన్ని బ్యాన్ చేసింది. అతని పక్క కూడా తల తిప్పి చూడకండి.
సరేనమ్మా.
అతనితో ఏమైనా మాట్లాడారా?
లేదు లేదు లేదు, నేనే మాట్లాడలేదు.
Thank God. అతను ఇండియా వదిలి వెళ్లే వరకు అతని జోలికి వెళ్ళకండి.
Bye uncle.
Bye అమ్మా. ఇదే హ్యాంగ్ ఓవర్ అని 2 రౌండ్లు వేసి తిక్క తిక్కగా వాగుంటాను. అయినా ఆ అబ్బాయి నవ్వుకుంటూ సిగరెట్టు తాగుతున్నప్పుడే కదా వెళ్ళాను. ఒకవేళ ఆ నవ్వుల వెనుక ఏదైనా ఉందేమో.
జిఎల్సిఈఓ మా ఊరు వారు కావటం నిజంగా మాకు చాలా గర్వంగా ఉంది సార్. మీరు మీ ఓటుని డబ్బులిచ్చి కొనుక్కున్నారని చెప్పుకుంటున్నారు సార్.
సొంత ఓటునే డబ్బులిచ్చి కొనుక్కోవాల్సిన దుస్థితి వచ్చినందుకు సిగ్గుపడాల్సింది నేను కాదు, ఈ దేశం సిగ్గుపడాలి. నేను లాయర్కేనమ్మా డబ్బులిచ్చింది, జడ్జికి కాదు.
ఒక్క ఓటు, దాంతో తమరు
ఏం ఉద్ధరించబోతున్నారంటారు అంతేగా?
అవును సార్.
మీరు విన్నారుగా, రిపోర్టర్ ఒక్క ఓటుతో ఏం ఉద్ధరించబోతున్నారని అడిగారు. నేనే సుందర రామస్వామిని అంటూ ఎవడో దొంగోటేసిపోయాడు. సర్కారు అది ఒప్పుకుంది. నేను కూడా ఒప్పుకుంటే జీవితంలో నన్ను నమ్మి ఏ అమ్మాయి పెళ్లి చేసుకుంటుంది చెప్పండి?
అంటే మీరనేది ఎవరో దొంగ ఓటు వేసినా ఏమీ పట్టించుకోని వాడు పెళ్ళాన్ని ఎవడో చేయబట్టుకొని లాగినా కళ్ళప్పగించుకొని చూస్తాడంటారా?
Of course.
Sir, దొంగ ఓటు వేయబడ్డ వాళ్ళందరూ మీలాగే అడగాలని రెచ్చగొడుతున్నారా?
ఎవరు అడిగింది? Clap clap on. రెచ్చగొట్టాలి బ్రో, యో కరెక్ట్. నాకు ఓటు హక్కు వచ్చినప్పుడే అది చట్టం అయిపోయింది. ఒక కేసులో ఒక తీర్పు ఇచ్చాక అటువంటి కేసు ఇంకొకటి వస్తే అదే తీర్పుని ఉదాహరణగా చెప్పి తీసుకోవచ్చు. నాకు దక్కిన ఓటు హక్కు అందరికీ దక్కుతుంది.
ఇలా 49P అనే చట్టం ఉందని తెలిసి కూడా తిరిగి ఓటును అడగకుండా మౌనంగా ఉన్నారంటే,
నీ ఓటు ఇంకొకరు వేసిపోతే నువ్వు చూస్తూ ఊరుకుంటే నువ్వు ఎటువంటి వాడివో అదే నేను ఇంతకు ముందే అన్నానుగా.
అంటానికి ఒక పద్ధతి ఉంటుంది, ఇంత పొగరుగానా మాట్లాడేది?
ఏం చేయమంటావు, మన ఊళ్ళో సగం మందికి బుద్ధి లేదు. కూర్చోండి కూర్చోండి కూర్చోండి. సారీ, క్షమించండి. మన ఊళ్ళో సగం మంది బుద్ధున్న వాళ్లే. చూసారా, నేను ఆల్రెడీ చెప్పిందే ఇప్పుడు మళ్ళీ చెప్పాను. ముందేమో అరిచారు, ఇప్పుడు సైలెంట్ అయ్యారు. అదే ఒక విషయాన్ని నెగటివ్గా చెప్పినప్పుడు దాని రియాక్షన్ స్పీడ్గా ఉంటుంది. That is called marketing.
ఎంత పొగరో చూసావా?
తిక్కనాకుండ్లో ఉన్నాడు. నా ఓటు ఎవడో వేసిపోయిండో. 49P ప్రకారం నా ఓటు నాకు ఇచ్చి తీరాలా. ఆ సుందరే పోటుగాడా. ఓటేస్తారని మళ్ళీ అడగని వాడు పెళ్ళాన్ని తార్చిన వాడితో సమానమట.
హే, గూగుల్లో 49P అని సర్చ్ చేస్తే డీటెయిల్ గా లా వస్తుంది.
ఒక కేసులో ఒక తీర్పు ఇచ్చాక అటువంటి కేసు ఇంకొకటి వస్తే అదే తీర్పుని ఉదాహరణగా చెప్పి తీసుకోవచ్చు. నాకు దక్కిన ఓటు హక్కు అందరికీ దక్కుతుంది.
ఏం చేశాడు గాని ఏ బటన్ నొక్కినా ఆడి బొమ్మ ఆడి మాటలు వస్తున్నాయి. అట్లా సెటప్ చేసి పెట్టాడు.
అతను అక్కడే కదా పనిచేస్తోంది.
ఓ కార్పొరేట్ కేసు పెట్టి ఓటు తీసుకున్నాడు. మన ఊరోళ్ళు ఎన్నో దొంగ ఓట్లు పడ్డాయి. మనం తిరిగి తీసుకోవాలి.
మన ఊళ్ళో ఎంతో మంది దొంగ ఓట్లు పడ్డాయి. మనం మన ఓటుని మళ్ళీ అడగాలి.
మామా, చాలా మంది లేని వాళ్ళు కేసు పెట్టాలని అనుకుంటున్నారు, కానీ డబ్బులు లేక ఆగుతున్నారు. మనం టేకప్ చేద్దారా?
Tirupati law college students website open చేశారట. మన ఓటు దొంగ ఓటు వేశారనుకో, ఆధార్ కార్డు ఓటర్ ఐడితో కంప్లైంట్ చేస్తే మన కోసం కేసు పెడతారట.
ఆ లింక్ పంపించమని బావని నా ఓటు వేసి వచ్చినాడో వేసిపోయాడు.
ఉండండి ఉండండి, అందరూ ఆధార్ కార్డు ఓటర్ ఐడి చేతిలో ఉంచుకోండి. అందరం కలిపి ఫైల్ చేద్దాం.
ఇప్పటికి 28,000 మంది కేసు పెట్టారు.
ఇంకా పెడతారు.
ప్రభుత్వ ఏర్పాటుకు అవకాశం ఇవ్వాలని శ్రీ పుణ్యమూర్తి గవర్నర్ దగ్గరకు వెళ్లిన సమయంలో తమ ఓటు దొంగ ఓటుగా వేయబడిందని లక్షలాది మంది ప్రజలు కేసు పెట్టడం తీవ్ర గందరగోళాన్ని సృష్టించింది. తిరుపతిలోని లా కాలేజ్ విద్యార్థులు సృష్టించిన యాప్ ద్వారా తిరిగి తమ ఓట్లను వేసేందుకు అనుమతించాలని దాదాపు 3 లక్షల కన్నా ఎక్కువ మంది ఓటర్లు హైకోర్టులో కేసు వేశారు.
My goodness, 3,30,000 people case పెట్టారు. ఇంతమంది అడగటం వల్లే తెలిసింది ఈ ఎలక్షన్లో మేజర్ రోల్ దొంగ ఓటుదని.
ఇంతవరకు 3,60,000 మంది సార్. వాళ్ళ ఓటు హక్కు వాళ్ళకి ఇవ్వాలని అందరూ అడుగుతున్నారు.
గుడ్, వీళ్ళందరూ అడ్వకేట్ జెట్మాలిని గారి జూనియర్స్.
thank you sir.
నా కేసుతో పాటు ఈ కేసును కూడా వీళ్ళు చూసుకుంటారు. దీని వెనుక నేనున్నట్టు ప్రస్తుతానికి ఎవ్వరికీ తెలియకూడదు. హే గాయ్స్, మీకు ముఖ్యమైన విషయం చెప్పడానికే రమ్మన్నాను. ఇది నా ఊరు. ఇక్కడికి వచ్చాక చిన్న సమస్య. నేను రావడానికి ఇంకో వారం పట్టచ్చు. ఇంకా ఇక్కడ కొంచెం పనులున్నాయి. సో మీరంతా ఇవాళే ఇప్పుడే వెళ్ళిపోవచ్చు.
Mr. Sundar, we guess you're in trouble, but you need us. Sir, don't worry. Till the time that we are here, nobody can do anything to you.
అవునా?
No, sir. Even when you're not here, no one can touch you.
Okay, మీరంతా బయలుదేరండి. నేను ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేశాను. నేను పని అయిపోయాక వచ్చేస్తాను.